ఒకరోజు ఒక తొంభై నాలుగు, ఒకరోజు ఒక ముప్పై నాలుగు, ఒకరోజు ఒక ఆయన ఐదు, ఒకరోజు ఆయన ఎక్కడ పోటీ చేస్తామనే ప్రకటన. ఈరోజు ఎంపీలు అంటున్నారు. పాపం ఈ జిల్లాలో సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి అభ్యర్థి ఎవరనేది ఇంతవరకు ఖరారు కాలేదు. ఈ సమయానికి అభ్యర్థిని ప్రకటించలేదు. ఎన్నికల కోడ్ వచ్చింది, షెడ్యూల్ వచ్చింది. పాపం చంద్రమోహన్ రెడ్డి ఏమో మాట్లాడితే నేను అసెంబ్లీకి పోతాను, నేను అసెంబ్లీకి పోతానని ఊవిళ్ళు ఊరుతున్నాడు. అసెంబ్లీ అంటే అసెంబ్లీ లోపలికే, అసెంబ్లీ గేటు దగ్గరికి అనేది తెలియటంలే. ఆయనేమో పాపం నేను అసెంబ్లీకి నేను అసెంబ్లీకి నేను బయలుదేరిపోయి తట్టుకున్నాడు అసెంబ్లీకి. ఆయన మీరు ఇచ్చిన మాట్లాడాడు. ఈరోజు ఆయన పరిస్థితి ఏంది? ఈ జిల్లాలో సర్వేపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉంది అని చెప్పడానికి ఈరోజు అభ్యర్థిని ప్రకటించేటువంటి పరిస్థితి లేదు. అభ్యర్థులు కొరువయ్యారనేటువంటి దానికి ఇది నిదర్శనం కాదా? ఎవ్వరు లేరు. అభ్యర్థిగా ఉండేవాడు ఎవడు? నేను పోటీ చేస్తానని చెప్పి చెప్పి ఓటమికి అలవాటు పడ్డటువంటి సోమిరెడ్డి ఒక్కడే సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి పాపం మీరు సోమిరెడ్డికి ఇవ్వక వేరే వాడికి ఇచ్చే అవకాశమే లేదే. ఎవరిని పిలిచి అడిగినా ఎన్ని సర్వేలు జరిపారు, ఎంతమంది పేర్లతో సర్వే జరిపారు? ఒకటే కృష్ణుడు రంగంలోకి వచ్చాడు, రెండో కృష్ణుడు రంగంలోకి వచ్చాడు, మూడో కృష్ణుడు రంగంలోకి వచ్చాడు. మొన్నైతే పాపం సోమిరెడ్డి టపాసాలన్నీ రెడీ చేసుకున్నాడు, నా పేరు ప్రకటిస్తున్నారని చెప్పి చెప్పి జరగలేదే. ఆ కార్యక్రమం రూపకల్పన చేయలేదే. పాత nellore జిల్లాలో పది ఉంటే, పది నియోజకవర్గాలు ఉంటాయి nellore జిల్లాలో, తొమ్మిది ప్రకటించి ఒకటి ప్రకటించలేకపోతున్నారే అంటే మీకు అభ్యర్థి లేడు కాబట్టి, సోమిరెడ్డి గెలవడనేటువంటి నిర్ధారణకు మీరు వచ్చారు కాబట్టి. ఎవరైనా ఏ పార్టీ అయినా గెలిచే అభ్యర్థికి ముందుగా సీట్ ఇస్తారు. ఎందుకు? అసెంబ్లీలో గెలవాలి, అసెంబ్లీ సీటు గెలిస్తేనే మరలా ముఖ్యమంత్రి అవుతామనేటువంటి భావం ఉంటుంది కాబట్టి గెలిచేవాడికి ముందుగా సీట్ ఇస్తారు. కాబట్టి ఈయన గెలవడో, ఎవరైనా ఉన్నారా గెలిచేవాళ్ళు అనేటువంటి మీ అన్వేషణలో ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి అభ్యర్థి దొరకనటువంటి పరిస్థితి ఏర్పడింది. చివరికి దిక్కు దశ లేక మీరు ఆ సోమిరెడ్డికే టికెట్ ఇచ్చుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది మీకు. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సింది, సర్వేపల్లి నియోజకవర్గంలో ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒక బలమైనటువంటి శక్తిగా తయారు చేశాం. సోమిరెడ్డి ఈ గ్రామానికి వచ్చి నేను ఇది అభివృద్ధి చేశానని చెప్పుకోలేడు. గ్రామంలోకి వెళ్ళడం, రాళ్ల గుట్టలు ఏదన్నా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, ఆ రాళ్ల గుట్టల దగ్గర ఇవన్నీ గోవర్ధన్ రెడ్డి అని చెప్పడం, ఎవడన్నా గ్రావెల్ తోలుకుంటే దాని దగ్గరికి వెళ్ళి మాట్లాడడం. నీకు సిగ్గు శరమం ఉంటే, నీకు నీతి నిజాయితీ ఉంటే, నీకు ధైర్యం ఉంటే నా మీద నువ్వు చేసేటువంటి ఒక్క ఆరోపణ రుజువు సిగ్గుండాలి నీకు మాట్లాడడానికి. ఎందుకంటే నీకు సిగ్గు అనేటువంటిది లేదు కాబట్టి మాట్లాడుతున్నావు. నీకు సిగ్గు శరం ఉంటే గతంలో నువ్వు ఎన్ని ఆరోపణలు చేశావు? సిబిఐకి కోర్టులో జరిగినటువంటి దొంగతనం మీద నువ్వు మాట్లాడావు. నేను ధైర్యంగా సిబిఐ విచారణ ఎదుర్కొన్నా. నువ్వు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఏదైనా ఒక విషయంలో సిబిఐ విచారణకు మీరు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారా? వంద ఆరోపణలు ఉన్నాయి నీ మీద. ఏ ఒక్క ఆరోపణకైనా నువ్వు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నావా? సిబిఐ విచారణ జరిపి దీనిలో గోవర్ధన్ రెడ్డికి సందర్భం ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి చెప్పి క్లీన్ చిట్ ఇచ్చింది. ఆ రోజు కోర్టుకు వెళ్తే ధైర్యంగా చెప్పాం, మీలాగా కోర్టులో స్టేలు తెచ్చుకోలే, ఎస్ సిద్ధంగా ఉన్నాం, సిబిఐ విచారణకు నేను సిద్ధం అని చెప్పా. సిబిఐ విచారణ జరిగింది. విచారణ జరిగిన తర్వాత ఏం జరిగింది? దీనిలో గోవర్ధన్ రెడ్డి పాత్ర లేదు అనేటువంటిది సిబిఐ ఈరోజు తేటతెల్లం చేసింది. ఆ రోజు మాట్లాడినటువంటి ఆ నోటితోనే ఈరోజు ఆ అబద్ధాల కంపు ఈరోజు కొడుతుంది. కాబట్టి ఆ రోజు చెప్పినటువంటి దానికి నువ్వు సమాధానం చెప్పగలవా? నువ్వు చేసినటువంటి ఆరోపణలో వాస్తవం లేదనేటువంటి సర్వే.